గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి డిసెంబర్ 10న జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యలకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 8885583632.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. గత కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో వ్యక్తిగానే ఉంటూ ఒక వ్యక్తి మీ ఇంట్లో గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అలానే ఈ వ్యక్తి వల్ల మీకు తెలియకుండానే మీరు ఎంతో నష్టపోయి ఉంటారు. మీరు చాలామంది వ్యక్తులను దూరం చేసుకొని కూడా బాధపడి ఉంటారు. ఆర్థిక పరంగా కూడా ఈ వ్యక్తి వల్ల మీరు చాలా నష్టాన్ని అయితే పొంది ఉంటారు. కానీ అవేమీ కూడా మీరు పట్టించుకోకుండా మీరు ఇంకా వ్యక్తిని నమ్ముతూ ఉన్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు వెంటనే తెలుసుకొని వారిని మీ కుటుంబం నుండి దూరంగా ఉంచండి. లేకపోతే వారి ద్వారా ఏర్పడేటువంటి తీవ్రమైన పరిణామాలు తట్టుకోలేక మీరు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారిలో మెతక స్వభావం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వివాదాలకి చాలా దూరంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. అంటే తాను చేసేటువంటి పని ఏదైతే ఉందో దానికి ఎవరు కూడా వంకలు పెట్టడానికి ఈ రాశివారు అస్సలు ఒప్పుకోరు. వృషభ రాశి వారిలో కష్టపడే తత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా తన కష్టాన్ని నమ్ముకుంటారు తప్ప ఇతరుల మీద ఆధారపడాలని అనుకోరు. అయితే ఈ రాశి వారిలో కాంప్రమైజ్ అయ్యే తత్వం మాత్రం అస్సలు కనిపించదు. ఏదైనా కూడా చివరికి వారు ఓడిపోయినా కూడా ఓటమిని కూడా అంగీకరించకుండా ప్రయత్నిస్తూనే ఉంటారు. గెలుపు కొరకు నిరంతరం వీరు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి పట్టుదల ఎవరికీ ఉండదని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ రాశి వారికి క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా అందరితో పాటు కాకుండా తనకంటూ కొత్తదనాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అది జీవితంలో కానీ వ్యాపార పరంగా కానీ మరే ఇతర విషయాల్లో అయినా కూడా తానంటూ కొత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో వృషభ రాశి వారికి అన్నీ కూడా విజయాలే చేకూరుతున్నాయి. వ్యాపార పరంగా మీకు అన్ని విధాలా కూడా ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే వ్యాపార పరంగా ప్రభుత్వం నుండి ఏమైనా పర్మిషన్లు రావాల్సి ఉంటే అవన్నీ లభించడం, వ్యాపారాలు మార్పు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలించడం, నూతన పార్ట్నర్షిప్ ఒప్పందాలు కుదరడంతో పాటుగా వ్యాపార పెట్టుబడికి కావాల్సిన రుణాలన్నీ కూడా సకాలంలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో కొంతమంది వ్యక్తులు మాత్రం మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని మీ శ్రేయోభిలాషులుగా నటిస్తూ మీకు ద్రోహం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ తారసపడినట్లయితే వెంటనే వారిని దూరం పెట్టడం మంచిది. వీరు మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని మీ యొక్క శత్రువులకు చెప్పడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఇతర వ్యక్తుల జోక్యాన్ని తగ్గించినట్లయితే దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం యొక్క ప్రవర్తనలో మార్పు అనేది ఉంటుంది. మిమ్మల్ని ఎదిరించడం కానీ లేకపోతే మీ మాట వినకపోవడం ఇటువంటివన్నీ కూడా సంతాన ప్రవర్తనలో మార్పు అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సంతానం పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా నడుచుకుంటారు. అలానే ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే నొప్పులు, శ్వాస సంబంధిత వ్యాధులతో కూడా కొన్ని బాధలు అనేవి ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా అస్సలు అశ్రద్ధ చేయకండి. సమయానికి నిద్రాహారం లేకపోవడం, ఒత్తిడి సమస్య కూడా మిమ్మల్ని కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో ఈ సమయంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో మాత్రం మీకు వచ్చేటువంటి పేరును కానీ లేదా మీరు సంపాదించుకున్నటువంటి గౌరవం ఏదైతే ఉందో దాన్ని చూసి కొంతమంది తోటి ఉద్యోగస్తులు ఓర్వలేక మీ గురించి చెడుగా పై స్థాయి అధికారులకు చెప్పడం లేదా ఉద్యోగ విషయంలో మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను మీరు వెంటనే మీ నుండి దూరంగా ఉంచండి. లేకపోతే వారి వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో మీరు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అంటే ముఖ్యంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో లేదా స్థిరపడడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ ప్రయత్నాలు మరింత వేగం చేసుకోవాల్సి ఉంటుంది. పై స్థాయి అధికారులు అలానే కుటుంబ సభ్యుల సహకారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి చెరువుల విషయంలో తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే కెరియర్లో అయితే మీకు మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. కానీ అవకాశాల విషయంలో మాత్రం మీకు సందిగ్ధత ఉంటుంది. ఎలాంటి వాటిని ఎంపిక చేసుకోవాలి, దేనివల్ల మీ జీవితం ముందుకు వెళ్తుంది అనే దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి సతమతమవుతూ ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ప్రణాళికలు వేస్తారు. కానీ మాస చివర వచ్చేసరికి ఆ ప్రణాళికల పరంగా ఖర్చులు అనేవి జరగవు. అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాలు, పార్టీలు, విలాసాలు ఇటువంటి వాటిపై మీరు ఎక్కువగా డబ్బును వృధా చేస్తూ ఉంటారు. అలానే ఆడంబరానికి పోయి అనవసరమైన వస్తువులు కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే హుందాగా జీవించాలని, బయట మీ యొక్క గౌరవాన్ని పెంచుకోవాలని, షో ఆఫ్ చేయాలని ఇటువంటి వస్తువులు ఏవైతే కొనుగోలు చేస్తారో వాటి వల్ల మీకు ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయ పరంగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి శత్రువుల నుండి అయితే మంచి పోటీ ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలు కూడా గమనించుకుంటూ ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు చెయ్యని తప్పులకు కూడా నిందలు మోసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంతమంది శత్రువులు ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. కళాకారులకు మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. అలానే మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో ఖచ్చితంగా అనుకున్న విధంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్థిరాస్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే కంగారు పడకుండా నెమ్మదిగా వెళ్ళడం మంచిది. కొన్ని సందర్భాల్లో మీరు ఆవేశంతో తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ లేదా తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీకు వచ్చేటువంటి లాభాన్ని మీరే చేతులారా చేజార్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి స్థిరాస్తుల కొనుగోలు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి శుభవార్తలు వింటారు. అలానే మాస చివరిలో దగ్గరి బంధువుల యొక్క శుభకార్య ఆహ్వానాల్లో పాల్గొంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి వీరు అలంకరణ ప్రియులు, అలానే సౌందర్యానికి కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు మూగ జంతువులకు ఆహారం తినిపించడం, ముఖ్యంగా ఆవుకి కుటుంబ సమేతంగా ఆహారాన్ని పెట్టినట్లయితే మీకున్నటువంటి శత్రు బాధలు కానీ కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.